నమస్తే, నా ఊరు నా వార్తకు స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే జగనన్న భూరక్ష పథకం ఓ బోగస్ అని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ విమర్శించారు. పట్టాదారు పాస్ పుస్తకం సర్వే సిబ్బంది నాటిని నాటి రాళ్ల రాళ్లు కూడా ఆయన పరిశీలించారు. జగనన్న భూరక్ష పథకం కింద పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించి ముఖ్యమంత్రి బొమ్మ వేసి ఇదే మీ పాస్ పుస్తకం అని రైతులకు ఇస్తున్నారని అన్నారు. ఇది బోగస్ పత్రమని నాలుక గీసుకునేందుకు కూడా పనికిరాదని మండిపడ్డారు. తప్పుల తడకలుగా భూరక్ష పథకం కోసం జగన్ సర్కార్ వేల కోట్లు ఖర్చు చేసి బొమ్మలతో బండలు వేశారన్నారు.
జగనన్న భూరక్ష పథకం కింద ఈ పుస్తకాలు ప్రింట్ చేసి ఆయన బొమ్మేసి ఇదే మీ పాస్బుక్ అని చెప్పేసి అని ఇస్తున్నాడు. ఆ పాస్బుక్లో ఎంత డొల్లతనం ఉందంటే ఇది నేల గీసుకోవడానికి పనికిరాదు. వాళ్లే ఇచ్చారు. బ్యాంకు లోన్ తీసుకున్న సందర్భంలో కానీ, భూమి రిజిస్ట్రేషన్ చేయని సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాసు పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు. అంటే ఇది బోగస్ పత్రము, దేనికి పనికిరాదు, నేల గీసుకుంటే కూడా పనికిరాదు. బొమ్మ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంచి పంపిణీ చేశాడు. ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చినది ఇది పాస్బుక్ ఇది. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చినాక అది ఇచ్చింది పాస్బుక్ ఇది. దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి. పాస్బుక్ తెప్పించి చాలు, అన్నీ వ్యాలిడ్. కానీ ఈ పాస్బుక్ తీసుకొస్తే జగన్ బొమ్మ కనిపిస్తుంది తప్పితే ఆ దీనికి ఎందుకు వ్యాలిడ్ లేదు. బ్యాంకులో లోన్ లేరు, దీనికి హక్కు పత్రం రాదు, మీకు రైట్ రాదు.
బీసీల సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ నాయకులు అందుబాటులో ఉంటారని ఆ సంఘం రాష్ట్ర నాయకులు కొల్లు రవీంద్ర తెలిపారు. చిత్తూరు నగరంలోని గాంధీ రోడ్లో టీడీపీ బీసీ విభాగం నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఓటర్ల జాబితాలో యాభై శాతం మంది బీసీలున్నారని, చంద్రబాబు నాయుడు బీసీల సంక్షేమానికి పెద్దపీట వేశారని తెలిపారు.
చాలా శుభదినం. సిఆర్ రాజన్ గారు చిత్తూరులో ఈరోజు కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం, మరి ఈ కార్యక్రమానికి దొరబాబు గారు కానీ, అలాగే హేమలత గారు, అలాగే నాని గారు, ఇంకా జిల్లా నుంచి ప్రముఖులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. సిఆర్ రాజన్ గారు జిల్లా వాసులందరూ కూడా సుపరిచితులే. వన్నికుల క్షత్రియ, కన్యకాపు, వన్యారెడ్డి అనేక బీసీ సంఘాల్లో కూడా చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి వ్యక్తి సిఆర్ రాజన్ గారు. అనేక మందికి సేవా కార్యక్రమాలు చేశారు. మరి వారు జిల్లాలో తెలుగుదేశం
ఆంధ్రప్రదేశ్ను మాఫియాకు అడ్డాగా మార్చడం తప్ప రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసిందేమీ లేదని వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కోరుగొండ్ల రామకృష్ణ విమర్శలు గుప్పించారు. రావూరు మండల కేంద్రంలో పర్యటించిన ఆయన నియోజకవర్గ టీడీపీ నేతలతో సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తుపాను విపత్కర పరిస్థితులలో ప్రజలను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని తెలిపారు. అనేక ప్రాంతాల్లో ప్రజలు తిరగబడుతున్నారని అన్నారు. ప్రభుత్వంపై ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతతో రానున్న ఎన్నికల్లో టీడీపీ అత్యధిక మెజార్టీతో గెలుపొందడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షలైనా కానీ నేను పెడతాను ఆరోగ్యశ్రీ అని చెప్పి పెట్టి ఈరోజు తూతు మంత్రంగా అక్కడికి వెళితే ఏ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ అంటే ఇక్కడ దగ్గరకు కూడా రావద్దని బయటేస్తా ఉన్నారు. అది ఐసీయూ అయినా సరే, జనరల్ అయినా సరే, ఏదైనా సరే అక్కడ హాస్పిటల్ లోపల పోయేదానికి లేదు. ఆరోగ్యశ్రీ అంటే లేదు లేదు ఈ హాస్పిటల్ అని చెప్పి తరుక్కుంటా ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా బ్రహ్మాండంగా చేశారు. ఈరోజు అలాంటివి ఏమీ లేవు. ఈ జగన్మోహన్ రెడ్డికి వర్షం వస్తే పట్టుకోదు. ఇక్కడంతా ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా. అదే.
మిచౌంగ్ తుఫాన్ ప్రభావంతో అన్ని వర్గాల ప్రజలు ఇక్కట్లకు గురైతే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక వర్గం వారికే సహాయాన్ని అందించడం సరైన పద్ధతి కాదని టీడీపీ మండిపడింది. ప్రజలందరినీ ఆదుకుంటామన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తుఫాను బాధితులను ఆదుకోవడంలో ఎందుకు వైఫల్యం చెందారో చెప్పాలని ప్రశ్నించారు. బాధితులకు పరామర్శ పేరుతో పర్యటించిన జగన్మోహన్ రెడ్డి ఓ గంటసేపు చక్కర్లు కొట్టి వెళ్లిపోయారే తప్ప సమస్యలను అడిగి తెలుసుకోలేదన్నారు. ఇప్పటికైనా తుఫాను బాధితులకు తక్షణ సహాయం అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టకుంటే ప్రజల పక్షాన నిరసనలు చేపట్టేందుకు వెనుకాడబోమని హెచ్చరించారు.
బాధితులకు న్యాయం చే జరిగే వరకు కూడా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఎవరైతే ఇబ్బంది పడ్డారో, ఎవరైతే ఈరోజు ప్రభుత్వ పరంగా వాళ్ళు ఆదుకోలేదో వాళ్ళందరూ కూడా రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఆ యొక్క లిస్టు ప్రకారం వాళ్ళందరినీ కూడా ఆదుకునేదానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక హెలికాప్టర్లో రేణిగుంటలో దిగి ముఖ్యమంత్రి ఒక గంట సేపు చక్కర్లు కొట్టి ఒక గంట సేపు ఆడ బ్యారికేడ్ నిర్మించుకొని ఏదైతే బాధితులందరినీ దగ్గరకు రానియకుండా వాళ్ళు ఏదో ఉగ్రవాదులైనట్టు వాళ్ళు ఇబ్బంది పడి ముఖ్యమంత్రికి చెప్పుకుంటే ఏదైనా సహాయం అందుతుందని అక్కడికి వస్తే బాధితులందరినీ కూడా బ్యారికేడ్లు పెట్టి పక్కన పెడితే టీవీ ఛానల్ అన్నీ కూడా స్క్రోలింగ్ పెట్టాయి. ముఖ్యమంత్రి వచ్చారు, బాధితులంతా కూడా బ్యారికేడ్స్ కాపకున్నారు వీళ్ళ.
సీఎం జగన్మోహన్ రెడ్డి తన పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకుంటున్నారని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు జీవీ ఆంజనేయులు విమర్శించారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిన జగన్ రెడ్డి నాలుగేళ్లలో ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదని, ఉద్యోగాల పేరుతో యువతను మోసం చేశారని చెప్పారు. మూడు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాల్లో నిరుద్యోగులు టీడీపీని గెలిపించాలని జీవీ కోరారు.
సర్వేల్లో తెలిసింది, ఆయన సర్వేలు చేయించి తెలుసుకున్న విషయం ఏంటంటే, రానున్న ఎన్నికల్లో ఆయన పక్కనున్న మంత్రులు కూడా ఓడిపోతారని, వైసీపీ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోతుందని తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి నేడు అభ్యర్థుల్ని మారుస్తూ ఉన్నాడు. ఇన్ఛార్జ్ పదకొండు మంది ఇన్ఛార్జీల్ని ముగ్గురు మంత్రులు మార్చాడు. అంటే ఇప్పుడు ఇన్ఛార్జీలు మార్చినంత మాత్రాన సరిపోతుందా? జగన్మోహన్ రెడ్డి వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడానికి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. దాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఈరోజు ఇన్ఛార్జీల మార్పు అని చెప్పేసి ఈరోజు ప్రజల్ని ఇంకో దారి పట్టి పట్టించాలని చూస్తున్నాడు. ఓడిపోయే సీట్లోనే బీసీల కంట, ఓడిపోయే సీట్లు కొన్ని చోట్ల ఎస్సీల కంట. అంటే ఓడిపోయే చోటేమో మీరు ప్రయోగాలు చేస్తారు, బీసీలు ఎస్సీలు ఇస్తారు.
గాజువాక నియోజకవర్గ నూతన సమన్వయకర్తగా నియమితులైన ఉరికూటి రామచంద్రరావుకు వైసీపీ నాయకులు, అభిమానులు, కార్పొరేటర్లు శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తామని చందు అన్నారు. తనపై నమ్మకంతో గురుతర బాధ్యతను అప్పగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో అన్ని వార్డుల పార్టీ నాయకులను, కార్యకర్తలను కలుపుకొని ముందుకు వెళ్తామని అన్నారు.
గారు నా మీద ఎంతో నమ్మకంతో గాజువాక ఇన్ఛార్జ్ పదవి చేపట్టారు. ఆ నమ్మకాన్ని మరి నిలబెడుతూ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తూ పెద్దలు తిప్పల నాగిరెడ్డి గారి సారథ్యంలో, అలాగే వారి కుమారులైన తిప్పల దేవన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, అలాగే మరొక కుమారులు మరియు డెబ్బై నాలుగు వార్డు కార్పొరేటర్ మరి విశాఖ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ కన్వీనర్ అయిన వంశీరెడ్డి గారి సహాయ సహకారాలతో, అలాగే మిగతా మా కార్పొరేటర్లు మూర్తి గారు, రాజన్ రామారావు గారు, మన లతీష్ గారు, అలాగే మహాలక్ష్మి నాయుడు గారు, అందరూ అందరి యొక్క సహాయ సహకారాలతో పార్టీని పార్టీ కార్యక్రమాలు చేపడుతూ ముందుకు తీసుకెళ్ళి పార్టీని మరింత బలోపేతం చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి రానున్న ఎలక్షన్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజక నియోజకవర్గాలు గెలిపించే దిశగా.
రాష్ట్ర మంత్రి విడదల రజని గురించి మాట్లాడే అర్హత మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావుకు లేదని చిలకలూరుపేట వైసీపీ ఇన్ఛార్జ్ మల్లెల రాజేష్ నాయుడు అన్నారు. రజనీ ప్రజలకు చేసే మంచి చూసి ఓర్వలేకే పుల్లారావు మతి భ్రమించి మాట్లాడుతున్నారని అన్నారు. చిలకలూరుపేట నియోజకవర్గంలో అవినీతి అనే పదానికి తావు లేకుండా రజనీ స్వచ్ఛమైన పాలనను ప్రజలకు అందిస్తుందని అన్నారు. పుల్లారావు మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం దోచుకున్న చరిత్ర పుల్లారావుకే దక్కుతుందన్నారు. ఇసుక, మైనింగ్, రైస్, గ్రానైట్లలో అందిన కాడికి దోచుకున్నారని విమర్శలు గుప్పించారు.
నారాయణ పెదనాన్న గారి కుటుంబ నేపథ్యం ఏంటో మీకు తెలీదా? మరి నిన్న రెండు వేల పద్నాలుగులో ఈ ఎన్నికలకు ముందు మేమందరం విదేశాలలో ఉన్న రోజుల్లో కూడా ఒక్క రోజు వదలకుండా ఫోన్లు చేసి మీరు వస్తేనే కానీ మా గెలుపు లేదు, మీరు రావాలి, మీరు ఉండాలి అని మమ్మల్ని బ్రతిమలాడి మమ్మల్ని పిలుచుకున్న రోజు మర్చిపోయారా? పదే పదే మీకు ఒకటే మేము హెచ్చరిక చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి టార్గెట్ టార్గెట్ అంటున్నారు. ముఖ్యమంత్రి గారి దాకా ఎందుకు? నిన్న పంతొమ్మిదిలో నీ అవినీతి బాగోతం తెలిసిన ప్రజలే నిన్ను ఈ చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలే సరైన గుణపాఠం నేర్పారు తప్ప ఇక్కడ వేరే ఏదీ కాదు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని ఆడుదామాంధ్ర క్రీడాకారులకు రెండు వేల టీషర్ట్లు, షీల్డ్ విన్నర్, రన్నర్ క్లబ్ల కప్పులకు సంబంధించి అందజేశారు వైసీపీ నేత పాలెం సుధాకర్. అయితే సీఎం జగన్ క్రీడలకు అధిక ప్రాధాన్యత కల్పించాలని ఆయన తెలిపారు. నరసరావుపేటలో అంగన్వాడీలు చేస్తున్న ధర్నాకి ఎమ్మెల్సీ లక్ష్మణరావు మద్దతు తెలిపారు. అధికారంలోకి రాకముందు జగన్ అంగన్వాడీలకు ఎన్నో మాయమాటలు చెప్పారన్నారు. గెలిచిన తర్వాత ఇచ్చిన మాట ఒక్కటి కూడా నిలబెట్టుకోలేకపోయారని విమర్శలు గుప్పించారు. ఇప్పటికైనా సీఎం జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీలపై ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందన్నారు.
కలిపి లక్షా ఇరవై వేల మంది ఉన్నారు. ఈ సమ్మె ద్వారా మనం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే అంగన్వాడీలను తక్కువ సంఖ్య కాదు, ఈ రోజు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ కలిపి లక్షా ఇరవై వేల మంది ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు ఉన్నారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి మనం చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ఫలితాలను మీరు గుర్తించండి. గెలిచిన కాంగ్రెస్ పార్టీకి ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీకి ఎంత శాతం తేడా ఉంది? రెండు శాతం కంటే తక్కువ. రెండు శాతం ఓట్ల తేడాతో కేసీఆర్ తన పదవిని కోల్పోయాడు, అహంభావంతో తన పదవిని కోల్పోయాడు, ఉద్యోగస్తులతో చర్చించకుండా తన పదవిని కోల్పోయాడు.
పల్నాడు జిల్లా నరసరావుపేటలో నాలుగవ రోజు ఆశా వర్కర్లు అంగన్వాడీలో నిరసన దీక్ష చేపట్టారు. ప్రభుత్వం తక్షణమే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలు ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ఆరోపించారు. నిరవధిక సమ్మెకి నరసరావుపేట జనసేన సంఘీభావం తెలిపింది.
రోజుల నుంచి నర్సరావుపేటలో అంగన్వాడీ టీచర్సు వారి ఉన్న హక్కుల గురించి ప్రభుత్వం మీద పోరాటం చేయడం కొరకు ప్రజల్లో తెలియటం కోసం వాళ్ళ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి ఈరోజు నరసరావుపేట జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేమందరం వాళ్ళకు సంఘీభావంగా రావడం జరిగింది. వాళ్లకు పూర్తి మద్దతు మా నరసరావుపేట జనసేన పార్టీ తరఫున, మన ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ తరఫున వారికి పూర్తి హక్కుల కోసం పూర్తిగా మద్దతు తెలియడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ హక్కులు
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అంగన్వాడీల నిరసనలు నాలుగవ రోజుకు చేరాయి. అంగన్వాడీలో ఎంతో నిబద్ధతతో నిజాయితీగా పనిచేస్తున్నారని అన్నారు. పిల్లల చదువులకు, కుటుంబ పోషణకు అధిక మొత్తంలో ఖర్చు అవుతుంది. ప్రభుత్వాలు బానిసలుగా చూస్తున్నాయి తప్ప తమ సేవలను గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమకు కనీస వేతనాలు, సౌకర్యాలు కల్పించడానికి ఎందుకు వెనకాడుతోందంటూ ప్రశ్నిస్తున్నారు. తాము పోరాటం చేస్తుంటే ప్రభుత్వం సచివాలయ సిబ్బంది చేత బలవంతంగా అంగన్వాడీ కేంద్రాల తాళాలను పగలగొట్టడం దారుణమన్నారు.
యాభై ఏళ్ళు సంవత్సరాలు వచ్చినాయి మాకు. అయ్యా మా కడుపు మండుతుంది, కొంచెం మాకు ఏదైనా మీరు పెంచి మమ్మల్ని మా జీవితాన్ని బాగు చేయండి. మాకు పిల్లలు ఉన్నారు, అనారోగ్యం వచ్చినా ఏదైనా ఎక్కడికైనా పిల్లల్ని బడికి పంపించుకోవాలన్నా ఏ కాన్వెంట్ చదువులకు వెళ్ళాలన్నా కూడా వేలు వేలు లక్షలు అవుతున్నాయి. ఒక్క రోజు పదివేల రూపాయలు ఒక్క హాస్పిటల్కి వస్తే అయిపోతున్నాయి. మరి మా బ్రతుకులు ఇలా చూడండి అని మేము దీనంతో ఈ రోజు రోడ్డు మీదకు వచ్చి ఉంటే బలవంతంగా సచివాలయ సిబ్బంది తొమ్మిది మందితోటి మేము చేసే ఒక్క అంగన్వాడీ టీచర్ చేసే పని తొమ్మిది మందితో సమానమని గవర్నమెంట్ నిరూపించి మా అందరినీ కళ్ళు తెరిపించారు. తొమ్మిది మంది.
A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో పల్నాడులో నిర్వహించిన నిరవధిక సమ్మెకు టీడీపీ మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు సంఘీభావం తెలిపారు. వారి సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే నరసరావుపేటలో మూడవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీ వర్కర్ల నిరవధిక సమ్మెకు టీడీపీ డాక్టర్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు సంఘీభావం ప్రకటించారు.
రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల నుండి అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు సమ్మెకు దిగ దిగటం చాలా బాధామైన విషయం. అయినా సరే వాళ్ళ యొక్క సక్రమమైన డిమాండ్లు నెరవేర్చాలని ఈరోజు సమ్మెకి దిగటం జరిగింది. వారికి సంఘీభావంగా మేము ఈరోజు ధర్నాలో కూర్చోవడం జరిగింది. ఈరోజు పద్దెనిమిదవ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం నాలుగు వేల రెండు వందల నుండి పదివేల ఐదు వందలకు అంగన్వాడీ టీచర్ల శాలరీ పెంచడం జరిగింది. ఆ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి అమలు కాని చేతగాని హామీలన్నీ ఇచ్చి
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో అంగన్వాడీ కార్యకర్తల వర్కర్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె చేస్తున్నారని, అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టి అధికారులు తమ తాళాలు వేస్తున్నారని తెలిపారు. అంగన్వాడీ కార్యకర్తల వర్కర్లు సమ్మె విరమించుకోకపోతే వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పిస్తామని హెచ్చరిస్తున్నారు.
చిత్తూరు జిల్లా సోమశిల మండలంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. బీసీవై పార్టీ నిబంధనలు ఉల్లంఘించి రైతు భేరీ సమావేశం నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పుంగనూరు సీఐ రామకృష్ణ హెచ్చరించారు. మరోవైపు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పోలీసులు తొత్తులుగా వ్యవహరిస్తున్నారని బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఆరోపించారు.
బీసీవై పార్టీ అధ్యక్షులు ప్రవేశపెట్టి ఏర్పాటు చేయాలనుకున్న ఒక రైతు భేరీ కార్యక్రమం సదుంలో చేయాలని కూడా అనుకున్నారు. అయితే దానికి సంబంధించి థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందువలన, అందులో సదుం బస్టాండ్ ఏరియాలో రద్దీగా ఉండడం వలన అందరికీ ప్రజలకు కానీ ట్రాఫిక్ కానీ అంతరాయం కలిగే విధంగా ఉండడం వలన అతని సభకు అనుమతి ఇవ్వలేదు. ఆయన వారు.
చిత్తూరు జిల్లా సదుంలో రైతు భేరీ సభకు పోలీసులు చివరి నిమిషంలో అనుమతి నిరాకరించడంపై భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డైరీ పేరిట జరిగిన అక్రమాలకు ప్రజలకు చెప్పేందుకు సభ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గత నెల నాలుగవ తేదీ అనుమతి కోరినా పోలీసులు స్పందించలేదని తెలిపారు. హైకోర్టు నిన్న అనుమతి ఇచ్చినా డీఎస్పీ చివరి నిమిషంలో అనుమతి నిరాకరించడం దారుణమన్నారు. కేవలం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయ జీవితం కోసం ఎస్పీ పోలీసులు అధికార దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారు.
చెప్పండి మీ ఎస్పీ గారిని, మా స్టాఫ్ ఇంటికి రాకూడదు, మా పిల్లలు ఇంటికి వెళ్ళొస్తుంటే గుడికి వెళ్ళొస్తుంటే వాళ్ళని అడ్డుకుంటున్నారంటే సిగ్గులేదు మీకు? ఆడవాళ్ళని అడ్డుకోవడానికి నా ఫ్యామిలీ మెంబర్స్ని అడ్డుకుంటారా? నా ఇంటికి రాకుండా ఏ తమాషాలు చేస్తారా? ఒక్కొక్కరు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తారా? ఏ దీనికి కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా? ఆడవాళ్ళ ఇంటికి పోకుండా అడ్డుకోవడానికి నా స్టాఫ్ని అడ్డుకుంటారు. ఆడవాళ్ళు గుడికి వెళ్ళొస్తుంటే, మా ఇంట్లో వాళ్ళ గుడికి వెళ్ళొస్తుంటే అడ్డుకుంటారా? ఇంత దిగజారిపోతారా?
తుపాను కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకోవాలని అఖిలపక్ష నాయకులు నరసరావుపేటలో ధర్నా చేపట్టారు. సకాలంలో మళ్లీ రెండో పంట వేసుకోవడానికి ఆర్థిక సహాయాన్ని అందించాలని డిమాండ్ చేశారు. రైతుల కన్నీళ్లు తుడవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యాన్ని వీడి పంట నష్టం అంచనాలను ప్రభుత్వానికి అందజేయాలని వేడుకుంటున్నారు.
రైతు నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తుఫాను కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకోవటానికి, రైతు బిడ్డల్ని, రైతు సోదరులు, రైతు కూలీలను ఆదుకోవటానికి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయకులు, అఖిలపక్ష నాయకులందరూ కూడా ఇవాళ నర్సరావుపేట పట్టణంలో పల్నాడు జిల్లా వేదికగా ఇవాళ ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ఎవరైతే పంటలు నష్టపోయారో వారికి సహాయం చేయమని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ, పరిపాలన జాతకాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం
అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం కోళ్లబైలు రెండు గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న వెల్ఫేర్ అసిస్టెంట్ లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. గ్రామంలోని ఓ లబ్ధిదారుల నుంచి నేతన్న నేస్తం చేదోడు పథకాలు మంజూరు చేయిస్తానని చెప్పి లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఈ నెల పదమూడో తేదీన స్పందనలో ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో మదనపల్లికి వచ్చిన కడప ఏసీబీ డీఎస్పీ జెస్సీ ప్రశాంతి ముగ్గురు సీఐలతో పాటొచ్చి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద లబ్ధిదారుల నుంచి వెల్ఫేర్ అసిస్టెంట్ కుమార్ ఐదు వేల నగదు లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
సో ఫర్దర్గా ఎవరికైనా కానీ ఎవరన్నా గవర్నమెంట్ అఫీషియల్స్ లంచం డిమాండ్ చేస్తూ ఉన్నట్లయితే వన్ నైన్ జీరో టూకి వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కాల్ చేసి రిపోర్ట్ చేసినట్లయితే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Nellore జిల్లా కావలి వెంగళరావు నగర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన దుద్దు వరలక్ష్మి కుటుంబానికి వ్యాపారవేత్త కావ్య కృష్ణారెడ్డి ఆసరాగా నిలిచారు. పూరి గుడిసెపై అగ్నికి ఆహుతి కావడంపై వరలక్ష్మి కుటుంబం పడుతున్న ఇక్కట్లను తెలుసుకున్న ఆయన వారికి యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన కావ్య కృష్ణారెడ్డి ఆ కుటుంబ సభ్యులకు ధైర్యం చెబుతూ ఏ అవసరం వచ్చినా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు.
ఈ ఫైర్ అగ్ని ప్రమాదం ఒక కుటుంబాన్ని అతలాకుతలం చేసింది. ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితి ఒక కుటుంబానికి ఏర్పడింది. నలుగురు బిడ్డలతో ఒక తల్లి నివసించేటువంటి గృహంలో అగ్ని ప్రమాదం జరిగి కట్టుబట్టలతో వారు నిలబడటం అందరికీ బాధాకరమైనటువంటి విషయం. మనందరం కూడా ఈ సమాజంలో ఆ కుటుంబాన్ని హక్కును చేర్చుకోవాలి, ఆదరించాలి, వారికి సహాయ సహకారాలు అందించాలి.
నెల్లూరు జిల్లా వింజమూరులోని నేతాజీ వికాస్ పాఠశాల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కావడంతో ముప్పై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరేచనాలతో తల్లడిల్లిన విద్యార్థులను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్య ధోరణి వల్లే విద్యార్థులు ఫుడ్ పాయిజన్కు కారణమని పేరెంట్స్ మండిపడుతున్నారు. విద్యార్థులను పరామర్శించేందుకు స్కూల్ యాజమాన్యం ఆసుపత్రికి రాకపోవడంపై స్థానికులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్వేత. నేను సిహెచ్సి వింజమూరు డీడీఓగా పనిచేస్తున్నాను. నిన్నటి నుంచి మనకు ఒక పది నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు ఫ్రీక్వెంట్గా వామిటింగ్స్, మోషన్స్, కడుపు నొప్పి, కొంతమంది జ్వరాలతో వస్తున్నారు. సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే, వర్షాల వల్ల కొంచెం వాటర్ ఏమన్నా పొల్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందరూ ఇళ్లలో కానీ హాస్టల్స్లో కానీ మీ వాటర్ ట్యాంక్స్ని ఒకసారి బ్లీచింగ్ పౌడర్తో క్లీన్.
శ్రీ సత్యసాయి జిల్లా మానూరు ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజనం తినేందుకు విద్యార్థులు నిరాకరించారు. ఉడకని భోజనం మాకొద్దని చెత్తకుప్పలో పడేశారు. ఈ అన్నం తినడం వల్ల తాము అనారోగ్య పాలవుతున్నామని విద్యార్థులు అంటున్నారు. నిర్వాహకులకు భోజనం వండడంలో అనుభవం లేకపోవడంతో ఇలాంటి పరిస్థితే నెలకొంటుందని విద్యార్థుల తల్లిదండ్రులు అంటున్నారు. ఉడకని భోజనాన్ని పెడితే పిల్లల ఆరోగ్య పరిస్థితి ఏమిటి అంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎగ్గులోన తుప్పులన్నీ ఎగ్గులోనే ఉంటాయన్నా. బయటకు ఒకరు తీసేసన్నా. అది పలావ్ అయితే పలావ్లో వెజిటేబుల్ ఏమి బాగుండాలన్నా, అన్ని చెడిపోయినవన్నీ వేస్తున్నారు.
పాపం. ఏలూరు జాతీయ రహదారిపై దోపిడీలకు పాల్పడుతున్న ఐదుగురు ముఠా సభ్యులను పెదవేగి పోలీసులు అరెస్ట్ చేశారు. ముఠా సభ్యుల నుంచి ఆరు సెల్ ఫోన్లు, రెండు ఆటోలు, రెండు వేల నగదును స్వాధీనం చేసుకున్నట్లు నూజివీడు డీఎస్పీ అశోక్ కుమార్ గౌడ్ చెప్పారు. విజయవాడకు చెందిన ఈ ముఠాపై విజయవాడ, ఏలూరు జిల్లాల్లోని పలు కేసులున్నాయని డీఎస్పీ వెల్లడించారు. హైవేలలో ఒంటరిగా ఆగి ఉన్న లారీలపై ఈ ముఠా దాడులకు పాల్పడి డబ్బులు దోచుకోవడం పరిపాటిగా మారిందన్నారు. ఈ ముఠా సభ్యులను అప్పన్నవీడు వద్ద అరెస్ట్ చేయడం జరిగిందని వెల్లడించారు. ఆత్మహత్య చేసుకోవడానికి బుక్కరాయ సముద్రం మండలం కేంద్రంలోని దేవరకొండకు వచ్చిన ఆకులేటి రమేష్ బాబు కొండపైకెక్కి కిందకి దూకాడు. ఇది గమనించిన దేవరకొండ కాపలాదారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వెంటనే స్పందించి ముళ్ల పొదల్లో ఇరుక్కున్న అతన్ని తీశారు. గాయాలపాలైన రమేష్ బాబును చికిత్స కోసం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే కుటుంబ కలహాలే రమేష్ బాబు ఆత్మహత్య చేసుకోవడానికి కారణమని పోలీసులు చెప్పినట్లు సమాచారం. నెల్లూరు rural పరిధిలోని ఆరో మైలు వద్ద కారు బోల్తా పడింది. మంచు కమ్మేసి ఉండడంతో దారి కనిపించకపో అదుపు తప్పింది కారు. అయితే కాలువలో పడింది. ప్రమాద సమయంలో కారులో ఇద్దరు వ్యక్తులున్నట్లు తెలుస్తోంది. పర్యాటక కేంద్రం మైపాడు సాగర తీరానికి వెళ్లే రోడ్డు కావడంతో తరచూ ఇక్కడ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇది ఇవాల్టి నా ఊరు నా వార్త. Keep watching news three sixty. నిజం ఆలోచనను మారుస్తుంది.